హాయ్ అండి, welcome to SHARONVLOGS. పిల్లలు మ్యాగీ కానీ నూడిల్స్ కానీ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి. ఒక కప్పు సేమియా తీసుకుని వాటర్ బాయిల్ అయిన తర్వాత సేమియాని కొంచెం పదునుగా ఉడికించుకోండి. ఉడికిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని ఆయిల్ వేసుకుని పొడి పొడిగా ఉండేటట్టుగా ఆరబెట్టుకోండి. దానికి కావాల్సినవి ఒక ఎగ్గు, క్యాప్సికమ్, ఆనియన్స్, కరివేపాకు, గ్రీన్ చిల్లీ, క్యారెట్. ఇలా ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకుని ఎగ్ని ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక్కొక్కటిగా వెజిటేబుల్స్ అన్నీ వేసుకోండి. దీంట్లో కొంచెం తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత half tablespoon garam masala, half tablespoon కారం వేసుకుని ఫ్రై చేసుకోండి. ముందుగా ఆరబెట్టుకున్న సేమియాని దీంట్లో వేసేయండి. పొడి పొడిగా తీసుకుని వేసుకుంటే స్టిక్కీగా ఉండకుండా ఉంటాయి. ఈ సేమియాకి ఆ ఎగ్, వెజిటేబుల్స్, కారం, మసాలా అంతా పట్టేటట్టుగా ఫ్రై చేసుకోండి. ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. లాస్ట్లో ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చూసారండి, ఇంత పొడి పొడిగా కలర్ఫుల్గా వచ్చిందో. హెల్తీగా పిల్లలకి ఇలా చేసి పెడితే బయట నూడిల్స్ అస్సలు అడగరు. ఇలా ఫైనల్గా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.